ఈరోజు topic finding acceptance, psychological stages of chronic illness. అంటే క్రానిక్ ఇల్నెసెస్లో సైకలాజికల్ స్టేజెస్ గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. నేను మీ doctor Dheeraj Kondagari, EndoRheumaCare, Dilsukhnagar and E C L. So ఇందులో ఎప్పుడైనా మనకు ఒక డిసీజ్ డయాగ్నోసిస్ అయినప్పుడు we go through certain phases. So psychology అంటే చాలా క్రానిక్గా they have described many stages. So first stage అనేది డినయల్ అంటారు, సెకండ్ యాంగర్, దాని తర్వాత బార్గెనింగ్, దాని తర్వాత డిప్రెషన్, దాని తర్వాత యాక్సెప్టెన్స్. అంటే ఇవే ఫేజెస్ లాగా, అంటే ఈ ఇట్లాగే ఇదే సీక్వెన్స్లో రావాలని ఏం లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్లీ ఒక పేషెంట్ వచ్చారు. అంటే వాళ్ళకి అన్ని క్రైటీరియా, ఆ డిసీజ్కి ఏమేమి సాటిస్ఫై కావాలో అన్ని క్రైటీరియా కూడా ఫుల్ఫిల్ అయినాయి, కానీ they are refusing to accept the diagnosis. అంటే అది ఎస్ఎల్ఈ అని రుజువైంది, కానీ they are unable to accept the diagnosis. ఈ డయాగ్నోసిస్ ఒప్పుకోబుద్ధి అయితే లేదు నాకు. యాక్చువల్లీ మందులకు వాళ్ళు వాడారు, వాడినాక రెస్పాన్స్ వచ్చింది and they are hundred percent well now. అది వచ్చినాక కూడా ఆ డిసీజ్ అంటే ఏఎన్ఏ పాజిటివ్, ఆ క్రైటీరియా అన్నీ ఉంటాయి కదా, అన్నీ సాటిస్ఫై అయినా కూడా యాక్సెప్టెన్స్ అంటే ఆ డినయల్లో ఉన్నారనమాట. అంటే ఈ పేరు కాకుండా నాకు వేరే ఏ పేరు పెట్టినా సరే నేను ఒప్పుకుంటా, సో డినయల్ అంటారనమాట. సో ఇలాంటివి అయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డినయల్ ఫేజ్లో మీరు ఆగిపోయారు అనుకోండి, వేరే డాక్టర్ సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, దాని గురించి డీటెయిల్గా చదవండి ఇంటర్నెట్లో. సో అలా చదివితే మీకు డయాగ్నోసిస్ కరెక్టా కాదా అనేది కూడా మీకు డౌట్ వస్తుంది. సో డయాగ్నోసిస్ మీ డినైల్లో ఉంటే మటుకు take the help of second opinions, లేకుంటే ఆల్రెడీ డయాగ్నోస్ పేషెంట్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళన్నా మాట్లాడండి. సో అలా అయితే మీకు ఏమవుతుందంటే దాని ఇన్పుట్స్ అంటే ఇది ఇదే డయాగ్నోసిస్ అనేది మీకు కొంచెం క్లారిటీ వస్తే అప్పుడు డినైల్ అనేది లేకుండా ఉంటారు. సెకండ్ ఫేజ్ అనేది యాంగర్, అంటే మనకు కోపం వస్తుంది. ఎవరికి కోపము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే నీ వల్ల వచ్చిందని జనరల్లీ పార్ట్నర్స్ని అటాక్ చేస్తూ ఉంటారు ఆ కోపంలో. అంటే యాంగ్రీ యాంగర్ ఎక్కడ తీయాలో అర్థం కాదు, వీళ్ళని అంటూ ఉన్నారు అని వాళ్ళ మీద అటాక్ అయ్యటం పార్ట్నర్స్ని, ఈవెన్ డాక్టర్స్ని కూడా. ఫర్ ఎగ్జాంపుల్ డయాగ్నోసిస్ మేము చేస్తాం కదా, sir it can't be true, ఇది కరెక్టేనా డయాగ్నోసిస్, మాకు దేనికి ఇస్తున్నారు ట్రీట్మెంట్ అంటే ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ విజిట్స్ అయిపోయి ఉంటాయి, అయినా కానీ ఏంటి సార్ ఇది, ఈ డయాగ్నోసిస్ ఏంటి, ఇది కరెక్టేనా కాదా అని యాంగ్రీ అంటే కోపం అనేది వస్తూ ఉంటుంది వాళ్లకు. సో డినయల్ తర్వాత first next step anger. So కోపం అనేది వస్తూ ఉంటుంది. సో కోపం నుంచి ఎలా బయట బయటపడాలి అంటే మన క్రియేటివ్ యాక్టివిటీస్, ఏమైనా ఇష్టమైన పనులు చేయటం కానీ, లేకుంటే డిసీజ్ గురించి కొంచెం happy way to face the disease అని కొన్ని ఉంటాయి, easy ways to face the disease అని ఆన్లైన్ మెటీరియల్స్ కూడా చాలా ఉంటాయి. సో యాంగర్ అనేది వేరే. యాంగర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ మన పార్ట్నర్స్ బ్లేమ్ చేయొద్దు అనేది, అంటే అది మన ఫైట్, అంటే మన ఫైట్ అంటే ఎవరైతే ఇండివిజువల్ ఉన్నారో వాళ్ళ ఫైట్. సో పార్ట్నర్స్ని దాని తర్వాత డాక్టర్స్ని బ్లేమ్ చేయడం కాదు, కానీ you have to own the ownership అనేది తీసుకొని క్రియేటివ్ థింగ్స్ అంటే మీకు ఏవైతే ఇంట్రెస్ట్ ఉన్నాయో అవన్నీ చేస్తుంటే యాంగర్ అనేది తక్కువవుతుంది. సో నెక్స్ట్ స్టేజ్ అంటే బార్గెనింగ్ అంటారు. బార్గెనింగ్ అంటే దేవుడికి మొక్కటం, అంటే నాకు ఈ డిసీజ్ ఒక్కటి పోయేలాగా చెయ్యి, లేకుంటే డాక్టర్స్ మాతో కూడా మాట్లాడతాడు, సార్ ఇది ఒక్క డిసీజ్ని నాకు క్యూర్ చేసేసేయండి, మీరు క్యూర్ చేస్తారని మాకు చాలా గ్యారంటీ ఉంది అని మాట్లాడతారు. కాకుంటే ఇవన్నీ క్రానిక్ ఇల్నెసెస్ అండి. అంటే క్రానిక్ ఇల్నెసెస్లో మనకు కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు అనేది ఒకటి. కానీ patients try to bargain with us, ఇంకెన్ని రోజులు మరి కంప్లీట్ క్యూర్ లేదా ఏంటి అనేది ఈ బార్గెనింగ్లో ఉంటూ ఉంటారు కామన్గా. సో ఈ బార్గెనింగ్ ఉన్నప్పుడు కూడా మనం రోగ లక్షణాన్ని అనేది మనం కరెక్ట్గా తెలుసుకుంటే, అంటే ఎప్పుడైనా ఒక ఎనిమితో కొట్లాడేటప్పుడు ఎనిమి బిహేవియర్ ఏంటి అంటే రోగ లక్షణం ఇది అంటే లాంగ్ టర్మ్ ఉంటుంది అనేవి కొన్ని ఒప్పుకుంటే ఈ బార్గెనింగ్ అనేది అఫ్ కోర్స్ మీకు వీలైనన్ని చేస్తూ ఉంటారు. అంటే మీ సెల్ఫ్ కేర్ గురించి ఏం చేయాలో అవన్నీ చేయాలి. కానీ ఇట్లాగే అంటే రోగ లక్షణాన్ని తెలుసుకుంటే ఏమవుతుందంటే మనం రియాలిటీకి దగ్గరలో ఉంటాము. అలా ఉంటే బార్గెనింగ్ అనేది అన్నెసరీగా వేరే వాళ్ళ చేతిలో పడి, ఫర్ ఎగ్జాంపుల్ క్యూర్ ఎవరైనా చేస్తా అంటారు. క్యూర్ ఎవరైనా చేస్తా అన్నప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ట్రయల్లో ఎన్నో మనీ పోగొట్టుకొని మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. ఏమవుతుంది అంటే ఏమైనా కాంప్లికేషన్స్ అరైజ్ అయితే మళ్ళీ మేనేజ్ చేయలేం. సో ఈ బార్గెనింగ్ ఫేస్లో ఏమైందంటే we we see for various opportunities, అంటే బయట ఎవరైనా క్యూర్ ఇస్తారా అనేది. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. Next depression. So depression అనేది ఏంటంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ పోతుంది లైఫ్ మీద అండ్ ఇన్యాక్టివ్ అయిపోతారు and they resign themselves to fate. So ఎటువంటి యాక్షన్ తీసుకోరు, ట్రీట్మెంట్ రాసినా వాడరు, రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉండరు. సో ఇవన్నీ ఉంటే మీరు ఏంటంటే పేషెంట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని ఉంటాయి. సో ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో జాయిన్ అయితే మీకు ఏమంటే ఎలా పవర్ఫుల్గా ఫైట్ చేయాలి ఈ డిసీజెస్తో, ఈ డిసీజెస్ మాకు కూడా ఉన్నాయి, సో ఇలా డౌన్ అవ్వటం న్యాచురల్ అనేది గమనించాలి. అంటే డిప్రెషన్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది నార్మల్ స్ట్రెసెస్లో. సో ఈ డిసీజెస్ డయాగ్నోస్ అయినప్పుడు కూడా మన డిప్రెషన్ అనేది వెరీ కామన్ అనేది గుర్తుంచుకోవాలి. సో దాన్ని ఫేస్ చేయడానికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ ఫ్యామిలీ సపోర్ట్, ఇందులో డిప్రెషన్ని ఫేస్ చేయడానికి ఫ్యామిలీ సపోర్ట్ కానీ డాక్టర్ సపోర్ట్ కానీ ఏమైనా ఉంటే టైం కరెక్ట్గా తీసుకొని అడగండి. At the same time for example clinical psychologist support కూడా ఇంపార్టెంట్ అవుతుంది. అండ్ సైకాట్రీ ఒకవేళ మీరు really very depressed and unable to perform, me jobs resign చేయబుద్ధి అవుతుంది. కొంతమంది ఏంటంటే ఈ డిప్రెషన్లో జాబ్స్ రిజైన్ చేసేస్తారు, అలాగే ఇంట్లో కూర్చొని ఎన్ని రోజులకు జాయిన్ కాబుద్ది కాదు. వెరీ వెరీ ప్రొడక్టివ్ పీపుల్ కూడా జాబ్స్ వదిలేసిన వాళ్ళు ఉన్నారండి. సో ఇది డిప్రెషన్ ఫేజ్. ఇంకోటి యాక్సెప్టెన్స్ ఫేజ్. సో యాక్సెప్టెన్స్ అనేది లాస్ట్ ఫేజ్ అండి. ఇవన్నీ ఫేజెస్ వచ్చినాక ఓకే ఇప్పుడు నాకు ఈ డిసీజ్ ఉందని ఒప్పుకుంటున్నా, దానికి ఏమేం చెయ్యాలి అనేది ఎప్పుడైతే యాక్సెప్టెన్స్, ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయినప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటంటే acceptance of the problem is a major first step. ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో దానికి ఏమేమి చెయ్యాలి. ఫర్ ఎగ్జాంపుల్ మా రుమటాలజీ డిసీజెస్ చాలా chronic diseases. So rheumatology groups చాలా ఉన్నాయి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేది. సో యాక్సెప్టెన్స్ ఉన్నప్పుడు మనం ఏమంటే ఈజీగా ఎలా ఫైటింగ్ చేయాలి, రెగ్యులర్ వీళ్ళు యాక్సెప్ట్ చేసినాక ఏమవుతుందంటే we face the disease with authority.
అథారిటీతో ఫేస్ చేస్తాం. రెగ్యులర్ మెడిసిన్స్, రెగ్యులర్ ఫాలోఅప్ ఇవన్నీ ఉంటే యాక్సెప్టెన్స్ తర్వాత పీస్ఫుల్గా చేయగలుగుతాం. ఎప్పుడైతే యాక్సెప్టెన్స్ లేకుండా మనం ఫైటింగ్ చేస్తూ ఉంటామో will be restless actually. ఇంకెన్ని రోజులు, ఇంకెంతసేపు, ఎన్ని రోజులు పడుతుంది అనేవి ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ ఫేజెస్ అండి, ఫేజెస్ ఆఫ్ ఇల్నెసెస్. అంటే whenever you are diagnosed with chronic illnesses phases అంటారు వీటిని. So denial, anger, bargaining, depression, acceptance. So ఈ ఫేజెస్ అన్నీ ఉంటాయి. సో ఏ ఫేజ్కి తగ్గట్టు మీరు ఎలా స్ట్రాటజీస్ అలవర్చుకుంటారు అనేది మీ చేతిలో ఉంది. So all the best in your fight against arthritis. Thank you.